వేములవాడ రూరల్ మండల పరిధిలో గల అన్ని రాజకీయ పార్టీల నాయకులతో రానున్న పార్లమెంట్ ఎన్నికల గురించి అవగాహన కార్యక్రమాన్ని వేములవాడ డీఎస్పీ శ్రీ నాగేంద్రచారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగిందని Vemulawada rural circle inspector Srinivas తెలిపారు. ఈ సందర్భంగా వేములవాడ డీఎస్పీ నాగేంద్రచారి నాయకులను ఉద్దేశించి రానున్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ఎన్నికల నియమావళిని అనుసరించి ఎన్నికలు ప్రశాంతంగా జరుగుటకు సహకరించాలని, గతంలో అసెంబ్లీ ఎన్నికలు ప్రశాంతంగా జరుగుటకు సహకరించిన విధంగానే రానున్న ఎన్నికలు కూడా సహకరించి ప్రతి ఓటరు స్వచ్ఛందంగా నిర్భయంగా ఓటు వేయడంలో నాయకులు సహకరించాలని, ఎన్నికల నేపథ్యంలో ఒకరిపై ఒకరు భేదాభిప్రాయాలకు పోకుండా సోషల్ మీడియా వేదికగా ఇతర పార్టీల గురించి కానీ నాయకుల గురించి కానీ అసభ్యకర పోస్టులు పెట్టకూడదని, ప్రతి ఒక్కరూ చట్టానికి లోబడి ఎన్నికల నియమావళిని పాటించాలని, చట్టపరిధి దాటితే కేసులు నమోదు చేస్తామని, భవిష్యత్తులో ఇటు కేసుల వల్ల ఇబ్బందులకు గురికావద్దని కోరారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని రాజకీయ పార్టీల నాయకులు, వేములవాడ రూరల్ ఎస్ఐ మారుతి మరియు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
శాంతియుతంగా ఎలక్షన్ జరుపుకోవాలని అందరినీ కోరుటకై ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
5 సంవత్సరాలకు మన భారతదేశంలో అధికార మార్పిడి అనేది ఒక ఎన్నికల ద్వారా జరుగుతుంది. ఆ ఎన్నికల ప్రక్రియ అనేది సజావుగా ఫ్రీ ఫేర్, అంటే ఎలాంటి ప్రలోభాలకు ఓటర్ అనే వాళ్ళు గురి కాకుండా తన ఓటు హక్కు వినియోగించుకొని అతనికి నచ్చిన వ్యక్తిని ఎన్నుకొని తద్వారా ఆ ప్రజాప్రతినిధి ద్వారా ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే అవకాశం మన రాజ్యాంగం మనకు ఏర్పాటు చేసింది. మన సిస్టంలో అట్లుంది. ఆ సిస్టమ్ని మనం ఫాలో అయ్యే క్రమంలో ఇప్పుడు 2024 సార్వత్రిక ఎన్నికలు అనేవి జరగబోతుంది. గతంలో అసెంబ్లీ ఎన్నికలు జరిగినవి. దాంట్లో మీ అందరూ సహాయ సహకారాలు అందించారని నేను అప్పుడు లేను, మా వాళ్ళు చెప్తున్నారు. ఈ సార్వత్రిక ఎన్నికల్లో కూడా మీ సహాయ సహకారాలు మాకు అందించాలని, మీకేమైనా సమస్యలు ఉంటే మా దృష్టి కానీ మా డిఎస్పీ సార్ దృష్టి కానీ తీసుకొస్తే వాటిని సామరస్యంగా పరిష్కారం చేసి ఎన్నికలు అనేటివి ఎలాంటి గొడవలు, కేసులు అలాంటివి లేకుండా పీస్ఫుల్గా మన జిల్లా ఎప్పుడూ పీస్ఫుల్గానే జరిగినాయి. ఆ ఒరవడిని మనం కొనసాగించి ముందుకు తీసుకెళ్తామని మీ అందరినీ మేము రిక్వెస్ట్ చేస్తూ.
సిరిసిల్లలో ఎలాంటి గొడవలు జరగకుండా పీస్ఫుల్గా జరుగుతాయి ఎలక్షన్స్ అన్ని. ఓన్లీ ఎలక్షన్ మందమే కొట్లాడుకుంటారు, తర్వాత అంటే కొట్లాడుకుంటారు కాదు, ఓన్లీ ఎలక్షన్ వరకే ఉంటారు. కానీ మిగతా అంతా మళ్ళీ తర్వాత అన్న తమ్ముడు బావ మావ అని అందరూ మాట్లాడుకుంటారు. అది పెద్ద ఇష్యూ కాదు. కాబట్టి ఇదే మనం కొనసాగించి ఒక అన్నదమ్ముల్లాగా ఒక మంచి వాతావరణంలో ఎలక్షన్స్ కొనసాగించి నిర్వహించుకుందాం. ఇలా ఏదన్నా ఇష్యూస్ ఉంటే తప్పులు ఉంటాయి, లేకపోతే I hand అనేసి ఉంటుంది, లేకపోతే కరప్షన్ ఉంటుంది అన్న ఏదైనా ఉంటే కూడా మాకు సమాచారం ఇవ్వండి. అంటే ఉద్దేశం ఏంటంటే ఓటరు ఫ్రీగా ఫ్రీ మైండ్ తోటి ఓటుకు పోవాలి.
ఆయనకి ఏదో మభ్యపెట్టో బెదిరించో లేకపోతే బతిలాడో అట్లా కాకుండా ఆయన నాకు నా ప్రభుత్వాన్ని నేను ఎన్నుకుంటున్నా, నా క్యాండిడేట్ నేను ఎన్నుకుంటానని ఆయన పోవాలి. అట్లా మీరు సహకరించాలి. అట్లా సహకరిస్తే ప్రజాస్వామ్యానికి అది మంచిది అవుతుంది. మభ్య పెట్టడము లేకపోతే డబ్బులు ఇవ్వడము అట్లాంటివి చేయకండి దయచేసి. మళ్ళీ ఒకసారి అట్లాంటి వైపు పోవద్దు. ఏదైనా ఉంటే కూడా రిప్రజెంటేటివ్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ అని ఉంటుంది. ఆ రిప్రజెంటేటివ్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ కింద తర్వాత సెక్షన్ 171 ఎలక్టోరల్ అఫెన్సెస్ ఉంటాయి ఐపీసీలో కూడా, వాటి కింద కూడా కేసులు అవుతాయి. మీ అందరికీ కూడా తెలుసు. ఇప్పుడంతా కంప్యూటరైజేషన్ వచ్చింది. ఎవరి మీద కేసులైనా కూడా ఎక్కడికి పోయినా కూడా చూస్తే మొత్తం అవుపడతా ఉంది. బయటికి పోవాలంటే లేకపోతే పాస్పోర్ట్ రావాలంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి పిల్లలకు, యూత్కు, మేజర్గా యూత్కు, చదువుకునే పిల్లలకు స్పెసిఫిక్గా చెప్పండి. ఏదైనా ఇష్యూ ఉంటే మాట్లాడాలి, లేకపోతే పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి తప్ప ఎవరికి వాళ్ళు చేయొద్దు, గొడవలకు పోవద్దు. ఏదైనా కేసులు అయితే మాత్రం వాళ్ళ లైఫ్ ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి మీ ద్వారా మీ గ్రామాలలో ఉన్నటువంటి యూత్కు చెప్పాలి. ఆ యూత్కు చెప్పడం వల్ల మనం ఒక నెక్స్ట్ ఒక బెస్ట్ తరాన్ని మనము ఈ సొసైటీకి, విదేశానికి అందించాల్సిందిగా కోరుతూ మీ అందరికీ మళ్ళొకసారి ఇంత ఎండలో కూడా వచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ thank you, thank you once అండి.